హలో హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులకి మీ ముందుకు వచ్చామండి మేము. మీరందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే Nellore pilla mounisri YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము సండే కాబట్టి ఒక చిన్న చిన్న కుకింగ్ అయితే చేస్తున్నాం. చిన్న వంట చేస్తున్నాం మా ఆవిడ. ఆ వంట పేరు ఏందో ఇప్పుడే చెప్తానండి ఫ్రెండ్స్ మీకు. ఏం వంట అనుకుంటున్నారా? ఈరోజు చికెన్ కందనకాయలు అరకిలో తెచ్చాను ఫ్రెండ్స్. పెసరపప్పు చారు, దాంట్లోకి ఫ్రై నంచుకోను అనమాట. అట్లాగా ఏంటంటే స్టఫ్గా అంటే చికెన్ కందనకాయలు బాగుంటుంది ఫ్రెండ్స్ తినడానికి. ఈరోజు మా ఆవిడ ఈ వంట చేస్తుంది. కొంచెం మనీ ప్రాబ్లం వల్ల ఇట్లా సర్దుకుంటున్నాము, లేకపోతే ఎప్పుడు చికెను లేకపోతే ఏదో ఒకటి చేపలు ఏ ఒకటి ఉంటాయి. అదే ఫ్రెండ్స్. ఎన్ని కిలోలు తెచ్చారు?
అరకిలో.
ఏమంత నీరసంగా చెప్తున్నావా?
ఇంకా టిఫిన్ చేయలే, సండే కదా, పని జాస్తి అయిపోయింది ఈరోజు.
అవును ఫ్రెండ్స్, ఇవి కోడి కందనకాయలు అంటారు వీటిని. తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు బహుశా, ఇప్పుడు తెలుసుకోండి. చూడండి ఫ్రెండ్స్, కారం లేదంట, ఇప్పుడు చెప్తుంది కారం లేదని. మా ఆవిడికి ఏం తెలియదు. ఏంటంటే వంటకు ముందు చూసుకోవడం అన్నీ ఉంటాయి కదా, అన్నీ ఉండవు. అప్పటికడిగే ప్రిపేర్ చేస్తే అప్పటికడిగే అన్ని సామాన్ అయిపోయినాయి. అలా ఉంటుంది మా ఇంట్లో వంట సంగతి. మేమైతే వీడియో తీసి చాలా రోజులైంది ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి చాలా రోజులైంది. దగ్గర దగ్గర నెల రోజుల పైన అయిపోయి ఉంటుంది, ఒకటిన్నర నెల దాకా ఉంటుంది. ఏందో ఫ్రెండ్స్, కొంచెం కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల మేము ఆ సమస్యలు చూసుకోవడమే సరిపోయింది, ఇలా వీడియో చేయలేకపోయాము. ఇలా ఇప్పుడిప్పుడు చేస్తున్నాం ఫ్రెండ్స్. మమ్మల్ని ఆదరించండి, మా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏం చెప్పవా? ఇట్లాగే చేస్తావా?
ఫస్ట్ కారం వేసుకోవాలి ఒక స్పూను. ఒక స్పూన్ అంటే మీరు ఎన్ని తీసుకుని దానికి సరిపడ కారము. అల్లం పేస్ట్ నేనైతే ఐదు రూపాయలు తీసుకున్నాను అరకిలో కాబట్టి.
అరకిలో కందనకాయలకి అట్లా చెప్పాలి.
అరకిలో కందనకాయలకి నేనైతే ఒకటిన్నర స్పూన్ కారం వేసాను. అల్లం పేస్ట్ ఐదు రూపాయలు వేసాను.
ఎట్లా ఫ్రైయా ఇది?
ఫ్రై. తగినంత ఉప్పు, గరం మసాలా హాఫ్ స్పూను, ధనియాల పొడి half spoon, chicken masala, food colour కొంచెం, మన హెవీ కలర్ వచ్చేసిద్ది, కొంచెం చాలు.
పకోడీ ఏమైనా చేస్తున్నావా?
ఎస్,
మళ్ళీ ఫ్రై అంటున్నావు.
ఫ్రై అన్నా
కందనకాయలు పకోడా ఇది.
పకోడా కాదు, ఫ్రై మోడల్లో కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నా అంతే.
మరి అంత నూనె ఎందుకు పెట్టావు అయితే?
అది నైట్ మేము ఒక గారెలు కాల్చుకున్నాం, తీసి పెట్టలే నూనె. మసాలా మొత్తం అయితే ఇలా కలుపుకోవాలి ఒకసారి. ఇందులో కం పౌడర్ కూడా వేసుకోవచ్చు, కార్న్ పౌడరు అది ఆప్షన్, వేసుకోవాలన్నా వేసుకో.
కంఫర్ట్గానే వేసుకుంటే గుడ్డలు గుడ్డలు క్లీన్ అవుతాయి.
కం పౌడర్ కాదు, కార్న్ పౌడరు
కార్న్ పౌడర్ అంటే మొక్కజొన్న కంకి పిండి అనమాట.
అది ఆప్షన్, వేసుకోవాలని వాళ్ళు వేసుకోవచ్చు, మనకు పర్లేదు అనుకున్నప్పుడు అవసరం లేదు. నేనైతే వేస్తాను,
కంపల్సరీగా బట్టలు ఉతికిన తర్వాత కంఫర్టర్ అయితే వేసుకోండి, కంఫర్ట్.
నేనైతే కార్న్ పౌడర్ వేస్తాను, కానీ ప్రజెంట్ మన ఇంట్లో లేదని నేను వదిలేసాను. ఏమంత వెరీ ఇంపార్టెంట్ ఏం కాదు. ఇలా అంతా మిక్స్ చేసాం కదా, మిక్స్ చేసిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర కొంచెం కొత్తిమీర కూడా కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకొని మరోసారి మళ్ళీ కలుపుకుందాం మనం. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు కానీ పదిహేను నిమిషాలు కానీ మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఎందుకంటే మనం ఉప్పు కారము మసాలా అన్నీ వేసాం కదా, ముక్కకు బాగా పట్టుద్ది. అవి కొద్దిసేపుగా ముక్క కూడా కొంచెం నానినట్టు ఉంటుంది. ఇప్పుడు ప్లేట్ పెట్టి పక్కన పెట్టేద్దాం. పక్కన
మీకు ఎలాగో పెసరపప్పు చేసేది తెలుసు కదా, పెసరపప్పు చారు. పచ్చిమిర్చి, టమోటాలు, కొంచెం చింతపండు, పెసరపప్పు, కొత్తిమీర అన్నీ వేసుకోవడం, అన్నీ ఎర్రగడ్డలు అన్నీ వేసుకున్న తర్వాత ఇట్లా కుక్కర్లో వేసుకున్న తర్వాత ఇట్లా ఉడికిన తర్వాత ఇట్లా ఇంకా మనం రుబ్బుకోవడమే ఫ్రెండ్స్. చూడండి పెసరపప్పు చారులోకి ఇప్పుడు కందనకాయల ఫ్రై సూపర్గా ఉంటుంది.
ఉడికిన తర్వాత కొంచెం వాటర్ని అట్లా తీసేసుకోవాలి. అంటే మనం రుబ్బేటప్పుడు అంటే మెత్తగా రుబ్బుకునేదానికి మనకి అనువుగా ఉంటుంది వాటర్ తీసేస్తే. వాటర్ ఉంటే సరిగా మెదగదనమాట. అందువల్ల వాటర్ తీసేస్తారు. దాంట్లో ఉన్న నీళ్ళన్నీ తీసేస్తే మొత్తం పప్పు అన్నీ మిర్చి టమోటా అన్నీ ఉంటాయి కాబట్టి మనం దాన్ని మెత్తగా చేసుకునేదానికి అనువుగా ఉంటుంది. పప్పు కోసం పప్పు ఇట్లా మెత్తగా వేసుకోవాలి. వేసుకుంటే పప్పు సారు మాదిరిగా ఉంటుంది. తిరగమాత కోసం ఆనియన్స్, ఎర్రగడ్డలు, కరివేపాకు, ఆవాలు వేసుకొని తిరగమాత పెట్టుకోవాలి. నూనె పెట్టుకోవాలి. ఈ అమ్మాయి ఏంటంటే పకోడీనే చేస్తుంది, దానికి ఏదో మనకేదో ఫ్రై అని చెప్పింది. కానీ కాదండి.